హాయ్. సో వేణుస్వామి ఈయన ఒక మహా జ్యోతిష్యుణ్ణి, నేను ఆల్మోస్ట్ దైవాంశ సంభూతున్నన్నంత విధంగా జాతకాలు చెప్తా ఉంటాడు. మొన్నటికి మొన్న ఎలక్షన్లో జగన్ గెలిచిపోతాడు, జగన్ ఓడిచ్చేవాడే లేడన్నాడు. మరి జగన్ అధపాతాళానికి వెళ్ళిపోవడం జరిగింది. పాపం కేసీఆర్ని కూడా ముఖ్యమంత్రి అయిపోతాడు అన్నాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి కాలేదు. సో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గాడిగా అన్నాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. పవన్ కళ్యాణ్ దీనికి పనికిరా అన్నాడు, అదే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే ఈయన జ్యోతిష్య పండిత ప్రభావం ఏంది అనేది ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఇలాంటి జ్యోతిష్యులను నమ్ముకొని చాలామంది జీవిస్తూ ఉంటారు, ఈ జ్యోతిష్యులు జీవిస్తూ ఉంటారు. ఆ కామన్ సెన్స్ ఎవరికి ఉండాలి అంటే చెప్పించుకునే వాళ్ళకి ఉండాలి. సెలబ్రిటీల జాతకాలు అడక్కముందే వీళ్ళు పెళ్లి చేసుకుంటారు, వీళ్ళు విడాకులు తీసుకుంటారు, లేదంటే వాళ్ళకి పిల్లలు పుట్టరు, వీళ్ళకి పిల్లలు పుడతారు, ఇలాంటి చెత్త చెదారాలన్నీ జ్యోతిష రూపంలో చెప్తూ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నాడు. సినిమా యాక్టర్లు అయితే పాపం చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ మరి ప్రభుత్వాలు ఈయన మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేరు? వ్యక్తిగతంగా వాళ్ళు కూడా ఈయన మీద చర్య తీసుకోవచ్చు, మరి వాళ్ళు కూడా ఎందుకు తీసుకోవట్లేరు అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న నాగ చైతన్య సమంత ఇష్యూ ఒక స్టోరీ చెప్పిండు, సో వాళ్ళు విడిపోయారు, ఈయన దృష్టి ప్రభావమే. అలాగే వచ్చేసి ఇప్పుడు శోభిత నాగ చైతన్య మీద మళ్ళీ ఒక స్టోరీ చెప్తా ఉన్నాడు. సో ఎవరు అడిగారు ఈయనని? ఈయనని ఎవరన్నా వచ్చి అడిగినరా? అడగనప్పుడు ఈయన చెప్పాల్సిన అవసరం ఏంది? అంత పాండిత్యం ఉంటే గుడి కొట్టుకొని దానిలో కూర్చుంటూ వచ్చి ప్రజలు పూజిస్తారు, అప్పుడు జ్యోతిష్యం చెప్పుకుంటాం. కానీ అవసరం లేని విషయాలు చెప్తూ వాళ్ళని అవమానిస్తూ వాళ్ళ వ్యక్తిగత విషయాలు బజార్లో పెట్టే స్థాయికి ఇతను దిగజారి జ్యోతిష్యం అని చెప్పుకొని బతుకుతూ ఉన్నాడు. అలాగే నేను నాన్ వెజ్ తింటా, నేను ఈ పూజ చేస్తా, ఆ పూజ చేస్తా అని చెప్తా ఉంటాడు. ఈయన చెప్పుకునేది మళ్ళీ ఈయన బ్రాహ్మడు అని చెప్పుకుంటాడు, నాన్ వెజ్ తింటా, మందు తాగుతా అంటాడు. ఈయనకి వాక్శుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ తిన్నప్పుడు, ఇవన్నీ చేసినప్పుడు వాక్శుద్ధే రానప్పుడు జ్యోతిష్య ప్రభావం ఈయన చెప్పేదానిలో ఎక్కడ ఉంటుంది? సో నమ్మే శాస్త్రాన్ని కూడా అవమానించే స్థాయి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభుత్వాలు, వ్యక్తులు కూడా ఈయన మీద చర్య తీసుకోవాలి. ఈయన నమ్మాల్సిన అవసరం లేదు. మూఢనమ్మకాలు సరి అయిన విధానం అయితే కాదు.